Hi friends, welcome to Shyam Institute and welcome to Shyam Institute Daily Current Affairs. November 26, 2025, November 26, 2025. So ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ చూద్దామండి, డిస్కస్ చేద్దాం. ముందుగా current affairs headlines. So November 26 మనకి చాలా ఇంపార్టెన్స్ ఉంది. ఎలా మనకి నవంబర్ 26 ఇంపార్టెన్స్ ఉంది తెలుసా అండి? టుడే వచ్చేసి మనకి మన జాతీయ రాజ్యాంగ దినోత్సవం, మన నేషనల్ కాన్స్టిట్యూషన్ డే. ఒక చాలా చాలా ఇంపార్టెన్స్ అండి ఇది మనకి. గతంలో జాతీయ న్యాయ దినోత్సవం జరుపుకునేవారు, ఇప్పుడు రాజ్యాంగ దినోత్సవం జరుపుకుంటున్నాం. ఆ నేపథ్యం చూద్దామండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి టుడే వన్ మోర్ ఇంపార్టెంట్ ఉంటుంది November 26, that is the Verghese Kurien birth anniversary. We celebrates as a every year November 26, that is the national milk day. Verghese Kurien Jayanti November 26ని మనం జాతీయ పాల దినోత్సవంగా నిర్వహించుకోవడం జరుగుతుంది, నేషనల్ మిల్క్ డే. ఆ నేపథ్యాన్ని కూడా చూద్దామండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకా కరెంట్ అఫైర్స్ హెడ్లైన్ మనం చూసినట్లయితే పోలియో రహిత దేశంగా సో ఇండోనేషియా ప్రకటించడం జరిగింది. ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO చేత పోలియో రహిత దేశంగా ప్రకటించబడ్డ దేశం ఏది అంటే నవంబర్ చివరిలో మనకి ఏంటంటే ఇండోనేషియా అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి 7th national security advisers Colombo conclave అనే పేరుతో, కొలంబో సెక్యూరిటీ కన్క్లేవ్ అనే పేరుతో ఒక సమావేశం మన భారత్ నిర్వహించింది న్యూఢిల్లీలో. దానిపైన చూద్దామండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్తగా 3 జిల్లాలను ఏర్పాటు చేస్తున్నారు. గతంలో 2 జిల్లాలు అన్నారు, ఇప్పుడు కొత్తగా 3 జిల్లాలు ఏర్పాటు చేసే అంశం పరిశీలిస్తున్నాము. నవంబర్ 28, 2025 జరగబోతున్నటువంటి సమావేశం ఉంది కదండి. ఏంటి రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం తీసుకుంటామని ప్రకటించడం జరిగింది. ఆ నేపథ్యం చూద్దామండి. అంతేకాకుండా పర్యావరణ పరంగా చూసినట్లయితే ఇక్కడ అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో హోయా జాతి మొక్క గుర్తింపు జరిగింది. ఆ హోయా జాతి మొక్క పేరు ఏం పేరు, ఆ సంబంధించినటువంటి శాస్త్రీయ నామం ఏంటో చూద్దామండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఒక సునీల్ పలివాల్ అండి. ఎవరండి సునీల్ పలివాల్ అని చెప్పేసి అంటే ఇతను Inland Water Authority of India, Inland Water Authority of India ఒక సంస్థ ఉందన్నమాట. మన భారతదేశంలో ఈ యొక్క నదులల్లో విధంగా ఒక సంబంధించినటువంటి ట్రాన్స్పోర్ట్ సిస్టాన్ని డెవలప్ చేసే సంస్థ మరి Inland Water Ways Authority of India. Inland అంటే మన ఇండియా లోపల అన్నమాట, పర్టికులర్గా నదులల్లో. అలాంటి Inland Water Ways Authority of ఇండియాకి చైర్పర్సన్గా నియమితులయ్యారు సో సునీల్ పలివాల్. వారి గురించి చూద్దామండి. ఇప్పుడు వన్ బై వన్ మనం డిస్కస్ చేద్దాము ఒక అంశము. ఈరోజు టుడే ఇంపార్టెన్స్ ఏంటి నవంబర్ 26. మరి నవంబర్ 26 వచ్చేసి 2 ఇంపార్టెన్స్ ఉన్నాయండి. నవంబర్ 26 2 ఇంపార్టెన్స్ ఏంటంటే, సో టుడే ఒక ఇంపార్టెంట్ ఏంటంటే మనకి నేషనల్ కాన్స్టిట్యూషన్ డే అంటే, నేషనల్ కాన్స్టిట్యూషన్ డే అంటే జాతీయ రాజ్యాంగ దినోత్సవం అండి. జాతీయ రాజ్యాంగ దినోత్సవాన్ని మన నేషనల్ కాన్స్టిట్యూషన్ డేని ఈరోజు నిర్వహించుకోవడం జరుగుతుంది అన్నమాట. ఇదొక ఇంపార్టెంట్ అండి. అండ్ ఇంకొక విషయం ఈ సందర్భంగా గమనించుకోవాలి, నవంబర్ 26 వచ్చేసి మనకి ఒక జాతీయ ఏంటంటే నేషనల్ మిల్క్ డే, జాతీయ పాల దినోత్సవంగా మనం నిర్వహించుకోవడం జరుగుతుంది అనమాట. ఈ దినోత్సవాలు ఇదొకటి. అండ్ ఈ జాతీయ రాజ్యాంగ దినోత్సవం మనకి ఎందుకు 1949, సో 1949 సో నవంబర్ 26న రాజ్యాంగ సభ సో రాజ్యాంగాన్ని ఆమోదించింది. తర్వాత క్రమంలో 1950 జనవరి 26 నుండి అమల్లోకి వచ్చింది. అప్పుడు మనము ఒక జనవరి 20 నుండి అమల్లోకి వచ్చింది. అందుకే ఈ నవంబర్ 26 తీసుకొని ఇలా న్యాయ దినోత్సవంగా నేషనల్ లా డేగా జరుపుకునేవారం. తర్వాత క్రమంలో 2015 తర్వాత దీన్ని ఎలా జరుపుకుంటున్నారంటే రాజ్యాంగ దినోత్సవంగా మనం జరుపుకోవడం నిర్వహించుకోవడం జరుగుతుందన్నమాట. సో వెరీ ఇంపార్టెంట్ సంబంధించిన విషయం అండి. అండ్ వర్గీస్ కురియన్ అండి. వర్గీస్ కురియన్ మన భారతదేశంలో పాల వెల్లువ కార్యక్రమమైనటువంటి ఆపరేషన్ ఫ్లడ్ అనే కార్యక్రమంలో క్రియాశీలక పాత్ర పోషించారు. మరి మిల్క్ మ్యాన్ ఆఫ్ ఇండియా ఏంటండి, so milk man of India అంటారండి. మిల్క్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా పిలువబడ్డ వ్యక్తి వారే వర్గీస్ కురియన్. వారి యొక్క జయంతి అయినటువంటి నవంబర్ 26ని మనం ఎలా జరుపుకుంటామండి, నేషనల్ మిల్క్ డే. అలా కాకుండా ఐక్యరాజ్యసమితి సూచన మేరకి జూన్ 1ని మనం ఎలా జరుపుకుంటామంటే ప్రపంచ పాల దినోత్సవం కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఒక విషయాన్ని అప్డేట్ చేసుకోవాలి. ఏంటా విషయం అంటే ఇక్కడ సో మరి గుజరాత్లోని ఆనంద్లో, ఒకటే గుజరాత్లోని ఆనంద్ అనే గ్రామం ఉందండి, అంటే ఆనంద్ అనే పట్టణం ఉంది. ఇది మిల్క్ సిటీ ఆఫ్ ఇండియా అంటారు. ఇలాంటి గుజరాత్లోని ఆనంద్లోనే మనకు నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక్కడే సహకార ఉద్యమం ద్వారా ఆనంద్ మిల్క్ యూనియన్ లిమిటెడ్ సంస్థను కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ క్రమంలో సహకార ఉద్యమానికి ఎంతో శ్రీకారం చుట్టినటువంటి మరి ఒక వర్గీస్ కురియన్తో పాటు త్రిభువన్ పటేల్ అనే వ్యక్తి కూడా ఉన్నారు. అందుకోసమే ఈ త్రిభువన్ పేరు పైన మన భారతదేశంలో ఫస్ట్ టైం అన్నమాట శాకాహారి లేదా సహకారి అంటాం. త్రిభువన్ సహకారి విశ్వవిద్యాలయం అనేది కోఆపరేటివ్ యూనివర్సిటీ అంటాం. ఈ విశ్వవిద్యాలయాన్ని కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో మన ఇండియాస్ ఫస్ట్ అనమాట. వరల్డ్లోని ఇక్కడ ఎలాంటి కోఆపరేటివ్ యూనివర్సిటీస్ లేవు. మరి అది సహకార విశ్వవిద్యాలయాన్ని ఎక్కడ ఏర్పాటు చేశారంటే గుజరాత్లోని అక్కడ ఏర్పాటు చేశారు ఆనంద్లో. సో దాని పేరేం పేరు త్రిభువన్ సహకారి విశ్వవిద్యాలయం అనే విషయం గమనించండి. ఎక్కడ ఉంది అని చెప్పేసి అంటాడు అనమాట. అలాంటి నేపథ్యాన్ని చూసుకోవాల్సిన అవసరం చాలా చాలా ఉంటుంది. ఇప్పుడు మనం వన్ బై వన్ డిస్కషన్కి వెళ్దామని ఇంకా మిగతా కరెంట్ అఫైర్ చూసినట్లయితే మనకి పోలియో రహిత దేశం, ఒక free from the polio. So free from the polio. So ఈ మధ్యకాలంలో అంటే నవంబర్ చివరిలో ఇట్లా అడుగుతాడు, in November 2025 which of the country announced by WHO as free from the polio? Polio నుండి విముక్తి అయినటువంటి దేశంగా ఏ దేశాన్ని ప్రకటించారంటే ఇండోనేషియా. మరి what is the parameter to take one country is announced as a free from the particular disease? ఒక పర్టికులర్ డిసీజ్ని పర్టికులర్ డిసీజ్ లేదు అని చెప్పడానికి ఏ సంబంధించిన పారామీటర్ని ఏ అంశాన్ని తీసుకోవడం జరుగుతుందంటే, సో ఏంటంటే లాస్ట్ 3 ఇయర్స్ నుండి ఆ పోలియో కేసెస్ కానీ ఆ పర్టికులర్ డిసీజ్ యొక్క ఆనవాలు కానీ ఎక్కడ కూడా గుర్తించబడకూడదు, ఎక్కడ కూడా ఆ కేసులు రాకూడదు. అందుకోసమే ఇండోనేషియాలో 2022లో చివరగా ఒక పోలియో కేసు నమోదైంది. From 2022 to the till now 2025 వరకు కూడా ఈ 3 ఇయర్స్లో ఎలాంటి కేసు కూడా నమోదు కాలేదు. That is the reason Indonesia is announced as a free from the polio by the WHO అనమాట. ఒక వెరీ వెరీ ఇంపార్టెంట్ సంబంధించినటువంటి ఒక ఇన్ఫర్మేషన్ గమనించండి. ఎవరు ప్రకటించారు కూడా అడుగుతాడు, ఎవరు? WHO. What you know about the WHO? మరి WHO అంటే ఏంటి అంటే సో వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్. ఎన్నోసార్లు డిస్కస్ చేస్తాం, ప్రతిరోజు వస్తుందండి ఈ సంస్థ ఏదో రకంగా. మరి వరల్డ్ ఒక హెల్త్ ఆర్గనైజేషన్ సో ఏ ఇయర్లో స్టార్ట్ చేశారు, in which year World Health Organization start అయిందంటే 1948 ఏప్రిల్ 7 స్టార్ట్ అయింది. And the present director general, so మన నిన్నటి క్లాస్లో కూడా డిస్కస్ చేసింది దీనిపైన, the present director general of the WHO ఏంటంటే టెడ్రస్ అదనం గేబ్రియోసిస్ అండి. మరి టెడ్రస్ అదనం గేబ్రియోసిస్ అనేవారు ప్రజెంట్ WHOకి డైరెక్టర్ జనరల్గా పనిచేస్తున్నారు. తెలుగులో కూడా రాసుకుందామండి. సో టెడ్రస్ అదనం గేబ్రియోసిస్ అన్నమాట. ఇదనే WHOకి డైరెక్టర్ జనరల్. మరి టెడ్రస్ అదనం గేబ్రియోసిస్ ఏ దేశానికి చెందినవాడంటే ఇథియోపియా. మనకి ఇథియోపియా న్యూస్లో ఉందండి ఎస్టర్డే. ఎందుకని న్యూస్లో ఉందో ఇథియోపియా విషయంలో మనం చూసినట్లయితే ఒక సంబంధించిన ఇథియోపియా దేశంలో చూసినట్లయితే ఇక్కడ సో ఏంటంటే ఒక ఏలి గుబ్బి అని చెప్పేసి ఒక సంబంధించినటువంటి ఏంటి ఒక వాల్కనో ఎరప్షన్ అయింది. 10,000 సంవత్సరాల కింద ఎరప్షన్ అయింది, విస్ఫోటనం చెందింది. మళ్ళీ ఇప్పుడు ఏలిగుబ్బ అలా విస్ఫోటనం చెంది ఏలి గుబ్బి అనే ఒక సంబంధించినటువంటి ఏంటంటే ఇది వాల్కనో ఎరప్షన్ అయిపోయి అగ్నిపర్వతం విస్ఫోటనం చెంది వార్తలు నిలిచింది. ఈ దుమ్ము ధూళి ఉత్తర భారతదేశం వరకు కూడా రావచ్చు అని అంటున్న నేపథ్యం అనమాట. అందుకోసమే ఆ పాయింట్ ఇంపార్టెంట్గా మనం చూసుకుంటాం అనమాట. ఓకేనండి. ఇటీవల కాలంలో మనం చూసినట్లయితే ఫిజీ దేశాన్ని WHO ఎలా ప్రకటించిందంటే సో ఫిజీ దేశం ట్రకోమా రహిత దేశంగా ప్రకటించింది. మన భారతదేశం కూడా ఇప్పుడు ట్రకోమా రహిత దేశం కూడా గతంలోనే మన భారతదేశం ప్రకటించింది. మరి పోలియో విషయం మనం చూసినట్లయితే 2014 సంవత్సరంలోనే మన భారతదేశాన్ని సో పోలియో రహిత దేశంగా ప్రకటించారండి. 2014లోనే 2014లోనే మన భారత్ పోలియో రహిత దేశంగా ప్రకటించబడింది WHO అనే అంశం ఇంపార్టెన్స్గా చూసుకుందామండి. ఇప్పుడు నెక్స్ట్ కరెంట్ అఫైర్కి వెళ్దామండి. 7th NSA Colombo security conclave అని చెప్పేసి అంటామండి. 7th NSA meeting అంటే ఇక్కడ నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్స్ అంటామండి. ఎన్ఎస్ఏ అంటే ఏంటి? నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ అని చెప్పేసి అంటాం. అంటే నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ అంటే ఇక్కడ అడ్వైజర్స్ అంటారు. అడ్వైజర్స్ అంటే జాతీయ భద్రతా సలహాదారులు అంటారండి. ఏమంటారండి? జాతీయ భద్రతా సలహాదారులు అండి. జాతీయ సో భద్రత అండి, జాతీయ భద్రత సో మరి సలహాదారులు అండి, జాతీయ భద్రత సో సలహాదారులు. సో మన నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్స్ మీటింగ్ ఏ విషయంలో? కొలంబో సెక్యూరిటీ కన్క్లేవ్. ఏంటంటే కొలంబో సెక్యూరిటీ కన్క్లేవ్ అంటే మనకి 2011 సంవత్సరంలో మూడు దేశాలు భారత్, శ్రీలంక, మాల్దీవుల దేశాలు ఈ యొక్క సముద్ర భద్రత ఈ మద్దతు గురించి ఏం చేశారంటే ఈ కొలంబో నగరంలో సమావేశమై ఈ కొలంబో సెక్యూరిటీ కన్క్లేవ్ అని పేరు పెట్టడం జరిగింది. అదే అప్పుడు ప్రతిసారి ఆ సమావేశం కొలంబోలో జరగకుండా కూడా కొలంబో సెక్యూరిటీ కన్క్లేవ్ అని పిలుస్తారు అనమాట. అలాంటి నేపథ్యంలో సో అందుకోసం ఇప్పుడు ఈ కొలంబో సెక్యూరిటీ కన్క్లేవ్ సమావేశం ప్రతి సంవత్సరం జరుపుకుంటూ ఉంటారు. స్టార్టింగ్లో అయితే ప్రారంభంలో భారత్, శ్రీలంక, మాల్దీవుల దేశాలు ఉండేది. తర్వాత క్రమంలో సో ఈ యొక్క మారిషస్ దేశం చేరింది, అండ్ బంగ్లాదేశ్ చేరింది, అండ్ సీషెల్స్ దేశం కూడా చేరింది. ఈసారి ఫస్ట్ టైం అనమాట మలేషియా మొదటిసారిగా గెస్ట్ మెంబర్గా నేను కూడా పార్టిసిపేట్ అవుతానంటే నువ్వు గెస్ట్గా ఉండు అని చెప్పేసి ఒక అతిథిగా దేశంగా ఆ మలేషియా దేశం కూడా హాజరు కావడం జరిగిన విషయం గమనించండి. ఓకేనండి. సో ఇది నేపథ్యం అనమాట. ఇది ఈ సదస్సుకి ఎవరు నేతృత్వం వహించారంటే సో మన ఇండియన్ జేమ్స్ బాండ్, ఏమంటారు? జేమ్స్ బాండ్ ఆఫ్ ఇండియా అండి. సో మిగతా దేశాలు జేమ్స్ బాండ్ అనే పేరుతో సినిమాలు తీస్తాయి, కానీ మన నిజమైన జేమ్స్ బాండ్ మన దగ్గర ఉన్నాడు, అతనే ఇండియన్ జేమ్స్ బాండ్ అండి. అంటే అమెరికా లాంటి దేశాలు జేమ్స్ బాండ్ అనే సినిమాలు చాలా ఫేమస్ అండి. సరే, ఇక్కడ మాత్రం ఇండియన్ జేమ్స్ బాండ్ అని చెప్పేసి అంటారు. ఎవరు ఇండియన్ జేమ్స్ బాండ్ అంటే అతని అజిత్ దోవల్. అజిత్ దోవల్ అండి, అజిత్ దోవల్. సో మరి ఇండియన్ జేమ్స్ బాండ్గా పిలుస్తున్నారు అజిత్ దోవల్. ఎవరు ఈ అజిత్ దోవల్ అని చెప్పేసి అంటే మనకి ఒక మాజీ ఐపీఎస్ అధికారి అయినటువంటి వీరు నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్, మన భారత జాతీయ భద్రతా సలహాదారుగా సో గత 11 సంవత్సరాల నుంచి పనిచేస్తున్న వారు ఎవరండి? అజిత్ దోవల్ అనే విషయం గమనిస్తూ మనం ఇతని ఈ సదస్సుకు వారే నేతృత్వం వహించడం జరిగిందనమాట. ఇక్కడ కూడా ఈ ఇమేజ్లో కూడా మనం చూడొచ్చు. ఇది మనకి ఏంటంటే 7th meeting అనమాట. ఇది ఒక 7వ సమావేశం. ఈ నెంబర్ ఇంపార్టెంట్ అండి. Colombo security conclave 7th meeting of national security advisers, so November 20, 2025. So న్యూఢిల్లీలో నిర్వహించుకోవడం జరిగింది. అంటే 5 డేస్ అయింది మనకి. ఇప్పుడు మనకు కొంచెం న్యూస్లో రావడం జరిగింది కాబట్టి దీనిపైన డిస్కస్ చేసుకోవడం జరుగుతుంది. సింపుల్గా ఒక్కోసారి దీన్ని సిఎస్సి కూడా అంటాం. మరి సిటిజన్ సర్వీసెస్ సెంటర్ అన్నది సిఎస్సి అంటే ఏంటంటే దీనికి ఒక మీనింగ్ ఉంది. కొలంబో, సి అంటే కొలంబో సెక్యూరిటీ కన్క్లేవ్ అనమాట. కొలంబో సెక్యూరిటీ కన్క్లేవ్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. ఓకేనా, నెక్స్ట్ చూద్దామండి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్త జిల్లాలకు త్వరలోనే గ్రీన్ సిగ్నల్ రాబోతుంది. అంటే రాలేదు, ఇంకా రాబోతుంది అన్నమాట నవంబర్ 28 రోజున. అందుకే 2 సుక్కలు ఇచ్చిన అనమాట, రాబోతుంది అని చెప్పేసి. ఇలాంటి క్రమంలో కొత్తగా 3 జిల్లాలు ఏంటంటే మార్కాపురం జిల్లా ఒకటి, మదనపల్లి అండ్ రంపచోడవరము అవి చేస్తున్నారు. నవంబర్ 28, 2025 రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయం తీసుకుంటుంది అనమాట. ఓకేనండి. సో పరిపాలన వికేంద్రీకరణ ప్రధానమైన లక్ష్యం ఉంటుంది. సో ఇలాంటి క్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సో ఆంధ్రప్రదేశ్ 2014 జూన్ 2 సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి సో తెలంగాణ ఏర్పాటైంది, తెలంగాణ ఏర్పాటు చేయబడింది. అప్పుడు 23 జిల్లాలు ఉండే. అప్పుడు 23 జిల్లాలు ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో మొత్తం 23 జిల్లాలు ఉండే. అప్పుడు ఇది జూన్ 2, 2014 ఏమైందంటే ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 23 జిల్లాలు ఉంటాయి. మనకు ఆంధ్రప్రదేశ్ 13 జిల్లాలు చేశారు, తెలంగాణలో 10 జిల్లాలు. తర్వాత క్రమంలో ఏం జరిగింది చూడండి. సో తెలంగాణ మొత్తం మనకి 33 జిల్లాలు చేశారు తెలంగాణలో. తర్వాత క్రమంలో ఆంధ్రప్రదేశ్లో లోకసభ నియోజకవర్గం ప్రాతిపదికన 25 జిల్లాలు చేద్దామనుకున్నారు, కానీ ఇంకొక జిల్లా ఎక్స్ట్రా చేశారు, 26 జిల్లాలు చేశారు. ఇప్పుడు 26 జిల్లాలైనాయి. త్వరలో మనకి ఆంధ్రప్రదేశ్లో 3 జిల్లాలు రాబోతున్నాయి. మొత్తం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో 29 జిల్లాలు కాబోతున్నాయి, తెలంగాణలో 33 అనమాట. ఆ నేపథ్యం గమనించండి. ఇటీవల కాలంలో మన భారతదేశంలో కళ్యాణ్ సింగ్ నగర్ అనే పేరుతో ఒక జిల్లాను ఏర్పాటు చేశారండి, కళ్యాణ్ సింగ్ నగర్. ఈ కళ్యాణ్ సింగ్ నగర్ అనే జిల్లాను ఎక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగిందంటే ఇది ఉత్తరప్రదేశ్లో ఏర్పాటు చేశారు. సో ఉత్తరప్రదేశ్లో మరి కళ్యాణ్ సింగ్ నగర్ అనే జిల్లా అనమాట. సో ఈ 76వ జిల్లాగా ఉత్తరప్రదేశ్లో అయింది. మన దేశం మొత్తం మీద ప్రజెంట్ అయితే 797 జిల్లాలు ఉన్నాయని చెప్పేసి కేంద్ర హోంశాఖ ప్రకటించింది. ఇది నేపథ్యం అనమాట. ఓకే, నెక్స్ట్ చూద్దాం. చూసారండి అక్కడ మొక్కని అరుణాచల్ ప్రదేశ్ అనమాట. ఈ అరుణాచల్ ప్రదేశ్లో ఒక కొత్త రకం మొక్కని కనిపెట్టారు. అది హోయా జాతి మొక్క. ఈ చాంగ్లాంగ్ అనే జిల్లాలో కనిపెట్టారు. దాని యొక్క శాస్త్రీయం వచ్చేసి హోయా దవడియాన్స్కిస్. చూడండి, హోయా దవడియాన్సిస్, హోయా దవడియాన్సిస్ అండి, హోయా దవడియాన్సిస్ వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. అరుణాచల్ ప్రదేశ్లో గుర్తించినటువంటి కొత్త రకం ఒయా జాతి మొక్క పేరు ఏం పేరంటే దౌడియాన్సిస్. అలా కాకుండా ఒక్కోసారి ఇట్లా అడగవచ్చు, ఒయా దౌడియాన్సిస్ అనే మొక్కని ఇటీవల ఎక్కడ గుర్తించారంటే అరుణాచల్ ప్రదేశ్, ఎక్కడంటే అది చాంగ్లాంగ్ అనే జిల్లాలు అనమాట. ఓకేనండి. సో మనకు అట్లా అడుగుతాడు అనమాట ఒక్కోసారి. ఇక నెక్స్ట్ వచ్చేసి వార్తలు ఉన్నటువంటి మరొక వ్యక్తి, అతనే సునీల్ పలివాల్. ఎవరండి? సునీల్ పలివాల్. ఎవరండి సునీల్ పలివాల్ అంటే so inland water ways authority of India. మన భారతదేశంలో ఈ యొక్క లోపల మన సంబంధించినటువంటి భారతదేశంలో మన సంబంధించినటువంటి ఈ యొక్క నదులపైన ఈ యొక్క జల రవాణాని ప్రోత్సహించే ఒక సంస్థ inland water ways authority of India. మరి దీనికి చైర్పర్సన్గా నియమితులయ్యారు సునీల్ పలివాల్ అండి. ఇది ఇలాంటి పాయింట్స్ అని కూడా మనకి అపాయింట్మెంట్స్ కాలంలో చాలా చాలా ఇంపార్టెంట్, నియామకాల అంశంలో చాలా ఇంపార్టెన్స్గా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుందండి. సో నియామకాల పైన ఇది అడుగుతున్న నేపథ్యం అనమాట, నియామకాల విషయంలో ఇప్పుడు. సో నెక్స్ట్ వచ్చేసి మనకి నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ వచ్చి న్యూ ఇనిషియేటివ్. నీవు అంటే నువ్వు కాదండి ఇక్కడ, నువ్వు అంటే మీరు, నువ్వు కాదు. నీవు అనేది ఒక కార్యక్రమం ఢిల్లీలో ప్రారంభిస్తున్నారు. ఏంటి అంటే ఢిల్లీ రాష్ట్ర ప్రభుత్వం మనకు రేఖా గుప్తా గారు అనమాట, ప్రజెంట్ ముఖ్యమంత్రి.
New era of entrepreneurial ecosystem and vision అంటే న్యూ ఎరా అంటే కొత్త తరం, ఎంటర్ప్రినరల్ అంటే అర్థం ఏంటంటే పారిశ్రామికవేత్త స్థాయికి వెళ్ళాలి, ఎకోసిస్టమ్ అలాంటి ఒక వాతావరణాన్ని అభివృద్ధి చేయాలి, ఒక విజన్ అంటే the ability to think future is called vision, అంటే భవిష్యత్తుని అంచనా వేయగల శక్తి అనమాట. సో అలాంటి ఒక విజన్ అభివృద్ధి చేయాలి, పెద్దగైనాక కాదు చిన్నప్పుడే. అందుకే 8వ క్లాస్ నుంచే 12th class అంటే 8th class నుండి ఎవరైతే చదువుతున్నారో 12th class అంటే సిబిఎస్ సిలబస్లో వీళ్ళందరూ కూడా అంటే మిగతా వాళ్ళు కూడా అందరూ కూడా ఏం చేస్తున్నారంటే ఇప్పుడు అలాంటి ఒక నీవు అనే కార్యక్రమం ప్రారంభించి సో వాళ్ళకి ఒక పారిశ్రామికవేత్త స్థాయికి కావాల్సినటువంటి అవసరాలని, ఎలాంటి ఆలోచన విధానాల్ని, థింకింగ్ ప్రాసెస్ని ఇవన్నీ కూడా మోటివేట్ చేస్తారు, ఒక ఇన్స్పిరేషన్ ఇస్తారు అనే విషయం గమనించండి. కాబట్టి సో విద్యార్థుల స్థాయి నుండే వాళ్ళని పారిశ్రామిక స్థాయికి ఆలోచన విధానాన్ని రేకెత్తించే విధంగా నీవు అనే ఇనిషియేటివ్ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టినటువంటి ప్రాంతం ఏంటి, నా రాష్ట్రం ఏంటంటే ఢిల్లీ. సో నీవు అంటే అబ్రివేషన్ ఏదైనా new era of entrepreneurial ecosystem and vision అనే విషయం గమనించండి. ప్రజెంట్ అయితే ఢిల్లీలో కూడా వాతావరణం బాగాలేదు. సో మనందరూ కూడా తెలుస్తుంది అక్కడ మొత్తం కూడా పొల్యూషన్ అన్న విషయం గమనించండి. సో అందుకోసమే ఢిల్లీ ప్రాంతం కూడా మనకి ఒక ఇంపార్టెన్స్గా ఉంటుందన్నమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఐసీసీ T20 ప్రపంచ కప్ 2026 ప్రచారకర్తగా రోహిత్ శర్మని నియమించుకోవడం జరిగింది ఐసీసీ వాళ్ళు, ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్. మరి 2026లో ఐసీసీ T20 కప్ని ఏ దేశం నిర్వహిస్తుంటే రెండు దేశాలు నిర్వహిస్తాయి, భారత్ మరియు శ్రీలంక దేశాలు నిర్వహిస్తాయి. సో మన 20 దేశాలు పాల్గొంటున్నటువంటి ఒక క్రికెట్ కప్ అండి. 8 వేదికలపైన భారత్లో నిర్వహిస్తున్నారు, శ్రీలంకలో కూడా నిర్వహిస్తున్నారు. అంటే పాకిస్తాన్తో జరిగే మ్యాచ్లు మన భారత్ పాకిస్తాన్ల మధ్య జరిగే మ్యాచ్లు శ్రీలంకలో జరుగుతాయి అన్నమాట. సో మనకి ఫైనల్ మ్యాచ్ వచ్చేసి మార్చి 8, 2025 జరుగుతుంది ఫైనల్ మ్యాచ్. ఫిబ్రవరి 7, 2025 ప్రారంభమవుతుంది. ఆ విషయం గమనిస్తూ 20 దేశాలు పాల్గొంటున్నాయి. అది ఐసీసీ అధికారికంగా ప్రకటించడం జరిగింది. ఈ ప్రచారకర్త మనకు చాలా ఇంపార్టెంట్గా ఉంటారన్నమాట. ఐసీసీ అంటే ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ అంటామండి. దుబాయ్ కేంద్రంగా పనిచేస్తున్నటువంటి సంస్థ ఐసీసీ. ఐసీసీకి ప్రజెంట్ చైర్మన్ వచ్చేసి మన భారతీయులే, ఎవరండి? జైషా. మరి ఐసీసీకి ప్రజెంట్ చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కూడా మన భారతీయుడే, సంజోగ్ గుప్తా. ఎవరండి? సంజోగ్ గుప్తా అనేవారు చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా పనిచేస్తారు, సంజోగ్ గుప్తా. సో ఐసీసీకి చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా పనిచేస్తున్న నేపథ్యం అనమాట. ఒక్కోసారి మనకి ఇవి అడుగుతూ ఉంటాడండి. అంతర్జాతీయ ఒలింపిక్ సంఘానికి అధ్యక్షుడు ఎవరంటారు? కిరిస్టీ కోవిట్రీ. ఇది మనకి ఇంపార్టెంట్గా ఉంటాయండి. ఎందుకోసం అంటే సో రేపటి నుండి group d కూడా స్టార్ట్ అవుతుంది కాబట్టి చాలా జాగ్రత్తగా మనం ఇలాంటి నేర్చుకోవాలి. ఐసీసీ ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ అంతర్జాతీయ అంటే ఓన్లీ ఒక ఎగ్జామ్కి కాదు, చాలా ఎగ్జామ్స్కి ఉపయోగపడతాయండి. ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్కి చైర్మన్ అంటే ఇప్పుడు నువ్వు చెప్పిన జైషా. అంతర్జాతీయ ఒలింపిక్ సంఘానికి అధ్యక్షురాలు కిరిస్టీ కోవిట్రీ. వీరు జింబాబ్వే దేశానికి చెందినవారు. పదవిని చేపట్టిన తొలి మహిళ, తొలి ఆఫ్రికన్ మహిళ కూడా. అదే జాతీయ ఒలింపిక్ సంఘానికి అధ్యక్షురాలు వచ్చేసి national Olympic association PT Usha.
అలా కాకుండా బీసీసీఐ భారత క్రికెట్ నియంత్రణ మండలికి ఒక అధ్యక్షుడు వచ్చేసి మిథున్ మన్హాస్ అండి. ఎవరండి? మిథున్ మన్హాస్. మిథున్ మన్హాస్ అనేవారు మిథున్ మన్హాస్. అంతర్జాతీయ క్రికెట్ మండలికి అధ్యక్షుడు వచ్చేసి మనకి జైషా అండి. పిపా అంటారు, అంతర్జాతీయ ఫుట్బాల్ సమైక్య అంటారు. FIFA federation of the international football association Zurich కేంద్రంగా పనిచేస్తుంది. పిపాకు అధ్యక్షుడు వచ్చేసి ప్రజెంట్ ఎవరున్నారని చెప్పేసి అంటే గియాని ఇన్ఫెంటినో. ఎవరండి? గియాని ఇన్ఫెంటినో ఉన్నారు. ఇక్కడ మన జాతీయ ఒలింపిక్ సంఘానికి అధ్యక్షురాలుగా నియమితులైన తొలి మహిళ పీటీ ఉషనే. ఇక్కడ అంతర్జాతీయ ఒలింపిక్ సంఘానికి అధ్యక్షులుగా పనిచేసిన తొలి మహిళ కూడా మహిళనే క్రిస్టి కోవిట్రీ. ఈ రెండు పాయింట్స్తో పాటు ఇవి కూడా చాలా చాలా ఇంపార్టెంట్స్గా ఉంటాయన్నమాట. సో ఫ్రెండ్స్, ఇవ్వండి ఈ రోజు ఉన్నటువంటి current affairs. Thank you friends and all the best.